విజయవాడ వెస్ట్ శాసనసభ్యులు బీజేపీ నాయకులు యలమంచిలి సుజనా చౌదరి ఎంపీ లాడ్స్ ద్వారా అత్తిలి గ్రామంలో ఉన్నటువంటి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థకు 18 లక్షల విలువైన అంబులెన్స్ ని సమకూర్చడం జరిగిందని తణుకు శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. ఈ సందర్భంగా నూతన అంబులెన్స్ ను ప్రజల సౌకర్యార్థం ప్రారంభించారు. ముఖ్యంగా అత్తిలిలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వారు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు పరిగణలోకి తీసుకుని ఇక్కడ అంబులెన్స్ సౌకర్యం లేదని తెలపగా వారికి ఎంపీ నిధుల నుంచి అంబులెన్స్ ను అందించడం జరిగిందని చెప్పారు. ఈ యొక్క సేవలు పేద మధ్యతరగతి ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మానవతా అత్తిలి మండల అధ్యక్షులు ముదునూరి బాలకృష్ణంరాజు, ఆనాల ఆదినారాయణ, కోరుపల్లి హరి, బోడపాటి సూర్యచంద్రరావు, కుక్కలు రామారావు, తోట సుబ్బారావు, కొత్తపల్లి విజయ్ కుమార్, మానవతా జిల్లా convener Gamani Rambabu, Koduru career agency convener Radha Pushpavathi, central committee convener Almatti Nageswararao, Alabani Apparao, Shanku Satish, Akula Anjaneyulu మరి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అటువంటి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వారికి అంబులెన్స్ని వారి నిధులతో సమకూర్చడం జరిగింది. ఈరోజు అంబులెన్స్ని ప్రజల ఉపయోగార్థం ప్రారంభించుకోవడం జరిగింది. ముఖ్యంగా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తున్నటువంటి సేవలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుని సుజనా చౌదరి గారు ఇక్కడ అంబులెన్స్ లేదని తెలిసి అంబులెన్స్కి కావాల్సినటువంటి నిధుల్ని తన ఎంపీ నిధుల ద్వారా సమకూర్చడం జరిగింది. ముఖ్యంగా సుజనా చౌదరి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే అత్తిలి గ్రామంలో ఇది పేద దిగువ మధ్యతరగతి ప్రజలందరికీ కూడా ఉపయోగపడుతుందని భావిస్తున్నాం. ఎందుకంటే అత్తిలి గ్రామంలో సరైనటువంటి అంబులెన్స్ సదుపాయం లేదని అప్పుడు మన పెద్దలందరూ కూడా మా దృష్టికి తీసుకురావడం, దాన్ని సుజనా చౌదరి గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ అంబులెన్స్ శాంక్షన్ చేయడం కూడా జరిగింది. అలాగే ముఖ్యంగా ఈరోజు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వారు నిర్వహిస్తున్నటువంటి వివిధ సేవా కార్యక్రమాలను కూడా ఎంతోమంది దాతలు ముందుకు వచ్చి ఈరోజు ఈ సంస్థ ద్వారా తమ సేవల్ని ప్రజలందరికీ కూడా అందిస్తున్నారు. ఈ సంస్థ ఎటువంటి లాభాపేక్ష లేకుండా, ఎటువంటి స్వార్థం లేకుండా ఒక సేవా దృక్పథంతో చేస్తున్నటువంటి సర్వీస్కి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఈ నియోజకవర్గమే కాకుండా, ఈ జిల్లా కాకుండా రాష్ట్రంలోనే ఎక్కువగా అనేక సేవా కార్యక్రమాలు చేసే విధంగా ఈ సంస్థ మరింత పురోభివృద్ధి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.